హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా రఘురామకృష్ణరాజు గారి మీద ఒక వివాదం అయితే ఉంది. ఆయన రీసెంట్గా వేలూరు జిల్లా అంటే ఏలూరు జిల్లా పర్యటన సందర్భంలో అంబేద్కర్ ఫ్లెక్సీని అయితే చించివేయడం జరిగింది. ఇలా ఫ్లెక్సీ చించివేయడం పట్ల అక్కడున్న దళిత సంఘాలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళిత సంఘాలు కానీ రఘురామకృష్ణరాజు మీద తీవ్రంగా ఫైర్ అవుతున్నారు. ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి, ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రా కేసు నమోదు చేయాలి అని చెప్పేసి వాళ్ళైతే డిమాండ్ అయితే చేస్తున్నారు. ఒకసారి వాళ్ళ మాటలు అయితే విందాం.
ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తులు కనీస రాజకీయ విలువలు, నైతిక విలువలు, రాజ్యాంగ విలువలు తెలియకుండా డాక్టర్ ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్స్ని చాలా చించడం అనేది హేయమైన చర్య. ఏదైతే చేసిన తప్పు ఒప్పుకోకుండా రఘురామకృష్ణరాజు గారు గుడి దగ్గర అడ్డుంది, గుడి పక్కన సాంఘిక అసాంఘిక కార్యకలాపాలు సాగుతున్నాయని చెప్పి అంటున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీకు పోలీస్ యంత్రాంగం ఉంది, రెవెన్యూ యంత్రాంగం ఉంది, మీకు అధికారం ఉంది. అటువంటి మతపరమైన పూజలకి ఇబ్బంది ఉంటే మీరు అధికారికంగా ఆదేశాలు ఇవ్వాలి, లేదా మీ అనుచరులతో మీకు ఏదన్నా ఆదేశాలు జారీ చేసి తీపించాలి. అంతే తప్ప చాలా నిరంకుశంగా, అన్యాయంగా, అక్రమంగా ఒక రౌడీయిజం లాగా మీరు చేసిన బిహేవియర్, మీ బిహేవియర్ చాలా ఎస్సీల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను ఒకటే అడుగుతున్నాం, మీరు ఈ రాష్ట్ర కూటమికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఘనమైన విజయాన్ని అందించారు. సుపరిపాలన అందించడంలో మీ ఆలోచన ఉండాలి తప్ప ఇటువంటి హైవే చర్యలు చేస్తే దళితులు ఆత్మాభిమానం దెబ్బతీస్తే రానున్న రోజుల్లో మీకు కూడా మరి గుణపాఠానికి సిద్ధం కావాలంటే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అతను.
చూసారు కదా, రీసెంట్గా ఆయన ఏలూరు జిల్లా పర్యటన సందర్భంలో ఒక అంబేద్కర్ గారి ఫ్లెక్సీని చించివేయడం జరిగింది అందరూ చూస్తుండగానే. దీని మీద దళితులైతే తీవ్రంగా ఆగ్రహమవుతున్నారు. ఎందుకంటే అంబేద్కర్ గారు అంటే అంత చులకన, ఆయన దేశ రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద ఉండి ఎమ్మెల్యే ఎట్లా చేయటం ఏంది అని చెప్పేసి దళిత సంఘాలు అయితే తీవ్రంగా ఫైర్ అవుతున్నాయి అని చెప్పేసి ఆయన మీద కేసు నమోదు చేయాలి, ఆయన విచారణ చేయాలని వాళ్ళైతే డిమాండ్ అయితే చేస్తున్నారు. మరి చూడాలి ఈ యొక్క అంశం మీద రఘురామకృష్ణరాజు ఎలా స్పందిస్తారని. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.